頑張って、頑張れ。 కిషోర్ గారి తరపున వారి అభిమానులు చాలా మంది ఉన్నారండి జమ్మల మడుగులో వీరంతా వాళ్ళే వాళ్ళ ఫ్యాన్స్ అందరికి ఎట్లా చేత యజమానికి ఫ్యాన్స్ ఉంటే వెంకట కిషోర్ గారికి జమ్మల మడుగులో యూత్ ఫ్యాన్స్ అంత బాబాయిలు అబ్బాయిలు సాయంత్రం మాత్రం అంత మంచి ఫ్రెండ్స్ అంతే గౌరవ పెద్దలు అరిష్ణాలి ఎస్పీగా బాధ్యతలు స్వీకరించినటువంటి పెద్దలు ఉంగోలు జాతి పశు ప్రేమికుడు పశు పోషకులు అయినటువంటి సుగ్గి సురేంద్ర రెడ్డి సార్ గారు కోరెడ్డి కేశర్ రెడ్డి గారు సన్మానంలో భాగస్వాములు కావాలండి ఇద్దరు కూడా గౌరవ శరణ వెంకట కిషోర్ గారి చితల మీదగా సార్ మీరు ఏంటి శరణ వెంకట కిషోర్ గారి చేతల మీదుగా వారి ఫ్రెండ్స్ వారి చోతల మీదగా సన్మానం జరుగుతుంది గట్టిగా చెప్పాలనే గౌరవ క్లాస్ వస్తుంది మరి దాదాపు కోటి రూపాయలు పైబడి వ్యత్యాసం ఉన్నటువంటి జత వీర నరసింహారెడ్డి జూనియర్ గాండివం రేపు సీనియర్ శుభాగానికి కూడా వస్తాయి సభ కూడా కూడా తెలియజేస్తున్నాం సార్ గారి తరఫున ད�ས ད�ས དས དས དཁ དཁ ད� సైడ్ ఏమో చూన్యారు వీరా నరసింహారెడ్డి రైట్ సైడ్ ఏమో చూన్యారు అన్నా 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 కొంచెం ట్రాండ్ అన్నా

సాగడు సగడే మొదటి స్థానానికి సెకండ్లు వెనుకబడి ఉన్నాయి రెండవ స్థానానికి కూడా పత్ సెకండ్లు వెనుకబడి ఉన్నాయి చివరి సెకండ్ వరకు కే

స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి మూడవ రౌండ్లు రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు సందడి సడి ఎనభై రూపాయలు ఎనిమిది కట్టలు కట్టలు మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి చివరి సెకండ్ వరకు सारे चम रेड टी शर्ट व्यक्ति अंत गोपिर शिवकुमारे ग సైలెంట్ సర్వేడ్ ఎక్కి వెనక ఎప్పుడు రావాలా కేశవ రెడ్డి గారు అహా కే విట్ వి

స్థానానికి చక్రమం కారా రెండు సెకండ్లు ముందంకు కొనసాగుతున్నాయి రెండు సెకండ్లు మొదటి స్థానానికి అగ్వాసు ఉన్నాయి పోరాడాల చివరి సెకండ్ వరకు మరి మరికా కే ఎనభై వేల రూపాయలు ఎనిమిది గంటలు నారాపుర వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి బొప్పెస్ రెడ్డి గారి చట్ట ఒక్కలా ఎక్స్లెట్ రఫా రఫా ఉన్నాయి ఆరు సెకండ్లు లో వెనకబడి ఉన్నాయి చివరి సెకండ్ వరకు మడి విజరా సందడి సందడి ఆహా సైలెంసర్ వేడాలా ఇప్పుడు రావాలా మొదటి వెనక్ నాలుగు సెకండ్లు ఎలక్షన్ కౌంటింగ్ కూడా ఇచ్చేట ఓసారి గట్టిగా కేకలేసి చప్పట్లు కొడితే మీ చప్పట్లే మాకు చలికాలం లైలా దుప్పట్లు విజయ

కొంచెం కేశవ రెడ్డి గారు ఎట్ల గత పదకొండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు తొమ్మిదవ రౌండ్లు మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి వెనకబడి ఉన్నాయి

కేకలు ఇవాళ చతక చతక కాంపునేహా రడాల విటుర శాలా సనన కేకలు ఏయ్ దొడ్గా దేనికి నాక నేను కెమెరాకి పెట్టుంది నాకు కాదు చాలా ముప్పై సెకండ్లు పన్నెండో రౌండ్లో నగటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మిథును ఓ మిథును మహేష్ పెడితే అట్లా ఆచ్వారి కిల్ అచ్యు అహా కేఖా రావారా విదేచు కేఖారు అహా యాండి యాండి అపు చివారి కిల్ తిరిగి నాలు పడుగులా ఇయేడు నరంబలు So, Samayam.